ఒకవైపు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉత్సవాలకు వెళ్తుంటే మరోవైపు గురుకుల విద్యార్థులంతా పోలీస్ స్టేషన్ల వెంబడి వెళ్తూ అక్కడ ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఫుడ్ సరిగ్గా ఉండట్లేదు అంటూ వాళ్ళంతా కూడా ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. ఇదే అంశం గురించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ నేత విశాల్ అందుబాటులో ఉన్నారు. చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకుల పాఠశాల విద్యార్థులంతా కూడా ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు, ప్రధాన కారణం ఏంటి?
ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వము విద్యార్థులకు ఎంత ధైర్యం ఇచ్చిందంటే, ఆఖరికి స్కూల్లో చదువుతున్న విద్యార్థులు కూడా వాళ్ళకి ఎంత ధైర్యం వచ్చిందంటే, మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోవట్లే అని చెప్పి వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వెళ్ళి షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో నిన్నాక మొన్న ఫిర్యాదు చేయడం జరిగింది. అన్న, మా అన్నంలో అన్నం కాదన్న మేము తింటుంది రాళ్ళు, మాకు పురుగులు వస్తున్నాయి అన్న, మాకు Food Poisoning అవుతున్నాయి అని చెప్పి గోడ దుంకి మరీ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిరన్న. వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవాలి. ఆ తర్వాత ఇది వచ్చిన వెంటనే నెక్స్ట్ డే మా బీఆర్ఎస్వి వెళ్ళి అక్కడ స్పాట్లోకి వెళ్ళిన తర్వాత మా బీఆర్ఎస్వి అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ యాదవ్తో మా బృందం అంతా వెళ్ళి అక్కడ విజిట్ చేసి అక్కడ చేస్తే విద్యార్థులు మామూలు బాధ కాదన్న, అది మామూలు గుస కాదు, మా కళ్ళకి నీళ్ళు తిరుగున్నాయి. ఎట్లా అంటే లిటరల్గా వాళ్ళు చెప్పేది పైపులు తీసుకొని కొడతారంట, పైపులను తీసుకొని కొడతారంట. మేమున్న సిచ్యువేషన్ మేము అక్కడనే ఉన్నాము. మళ్ళీ జాయింట్ సెక్రటరీ అని చెప్పి వచ్చినా అని చెప్పిండు, అయినా అడుగు కూడా పెడతారు లోపలికి. పోలీసులను తెప్పించారు, పోలీసులు మా దగ్గరనే ఉన్నారు, మా దగ్గర ఫుటేజ్ ఉంది. విద్యార్థులకు మొత్తం స్పాట్స్, బాత్రూమ్ కడిగిన బ్రష్తోని ట్యాంకులు క్లీన్ చేపిస్తున్నారంట. బాత్రూమ్ కడిగిన రాత్రి 1 గంటలకు లేపి పూరి పిండి కలపమంటున్నారంట, లేకపోతే కొడుతురంట విద్యార్థులను. మళ్ళీ ఇంత దారుణమైన పరిస్థితి. ఆ రోజు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక పిల్లోనికి 1,25,000 ఖర్చు చేసుకొని ఒక్కొక్క విద్యార్థికి గురుకుల పాఠశాలలో డెవలప్ చేసినామంట. అంత చక్కగా రూపు చేసుకొని మెనూ అనేది ఒకటి పెట్టుకున్నాం. వారానికి ఒకసారి మటన్.
మరి హాస్టల్లో అధికారుల పర్యవేక్షణ ఉండట్లేదా అక్కడ?
అసలు అధికారులు ఇన్స్పెక్షన్ అనేది చేసుడు బంద్ చేసిర్రు. వాళ్ళకి ఎంత అంటే నిన్న పోతే పిల్లలందరూ ఎంతమంది స్టాఫ్ ఉన్నారు అందరు కంప్లైంట్సే. అసలు ఇన్స్పెక్షన్ లేదు, మెడికల్ ఆఫీసర్ లేదు, ఒక హార్టికల్చర్ అక్కడక్కడ ప్లాన్స్ పెట్టడం, అసలు ప్లాన్స్ అంటే ఇక హార్టికల్చర్ అంటే మర్చిపోయి ఇక ఆ పిల్లలకు గోళీలు ఇచ్చుడు, వ్యాజ్లైన్ సప్లై చేసుడు, మొక్కలు పగిలిపోయినాయి అన్న. నిన్న అందరు షెట్టిప్ చూపెడితే మచ్చలు, ఇంత ఇంత మచ్చలు మొత్తం అందరు బాడీస్లకి పడలేక ఇక వాళ్ళు ఏంటంటే వారానికి 2 సార్లు ఖచ్చితంగా వామిటింగ్స్ అవ్వడం పక్కా అంట వాళ్ళకి. వాళ్ళు ఏం చేయలేక కూర కలుపుకోలేక అన్నంలో నీళ్ళు వేసుకొని ఉప్పు వేసుకొని తింటున్నారంట.
అంటే విద్యాశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారు. రేవంత్ రెడ్డి కూడా పదే పదే అంటూ ఉంటారు, విద్యార్థులందరినీ నేను కడుపులో పెట్టి చూసుకుంటా అంటూ కూడా ఆయన ప్రసంగంలో భాగంగా చెప్తూ ఉంటారు. మరి విద్యార్థులు ఇంత అవస్థలు పడుతూ ఉంటే విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు అనుకో?
ఆయన నిజంగానే ఒకవేళ విద్యార్థుల మీద దయ్య ఉంటే 100 మంది విద్యార్థుల పైన చనిపోయారు కదన్న, 100 మంది విద్యార్థుల పైన చనిపోయారన్న. ప్రైవేట్ కాలేజీల చర్యలు ఇచ్చిపెట్టు, కానీ గవర్నమెంట్లో 100 మంది గురుకుల. నిన్న కూడా బాగ్లింగపల్లిలో బీసీ రెసిడెన్షియల్ కానీ ఎస్సీ మైనారిటీ 3 ఉన్నాయి, దాంట్లో విద్యార్థులు నిన్న Food Poisoning కాలే అన్న, ఈరోజు కింగ్ కోటిలా అడ్మిట్ కాలేదా? వాళ్ళు సీరియస్ ఉన్నారు కదా. 17 మంది విద్యార్థులు సీరియస్గా ఉన్నారు ఈరోజు. మళ్ళీ ఇదే నువ్వు పట్టించుకుంటే ఈ Food Poisoning ఎందుకైతే? టైంకి ఫుడ్ ఏది, టైం మెనూ ఏది, అసలు మెనూ ఏది? ఇష్టం ఉన్నట్టు దోపిడీ, గ్రాసరీస్లో దోపిడీ.
అంటే గురుకులాలు సరిగ్గా లేవని ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తున్నామని రేవంత్ రెడ్డి చెప్తారు.
నీకు ఈ గురుకులాలే చేతన అయితే లేదు, ఇంటర్నేషనల్ ఎందుకు పోతావు? ఫస్ట్ వాళ్ళకి ఇచ్చిన గురుకులాలు మెయింటైన్ చేయి. గురుకులాలు మెయింటైన్ చేసిన తర్వాత ఇంటర్నేషనల్ కాదు కదా, గ్లోబల్ స్కూల్ పెట్టు. నేను ఎవడొద్దు అంటుండు, మేము ఎందుకు ఎక్కుతాం రోడ్ల మీద? అసలు నేను చెప్తున్నా కదా, మా ఫుటేజ్లో మీకు ఇస్తా అన్న, వాళ్ళ గోస చూడండి అన్న మీరు. మేము చేయడము 10-15 నిమిషాలు ఉండడము, పోలీసులు వచ్చి అరెస్ట్ చేసుకోవడం, డైలీ అరెస్ట్లో అన్న, అరెస్ట్ల పర్వం అన్న. ఈ గవర్నమెంట్ చేస్తుంది ఏంటంటే ఏళ్ళు ఎత్తి చూపెడితే అరెస్ట్ అంటే మాకు ఎన్ని అన్న, ఎన్ని గురుకుల పాఠశాలలు, ఎన్ని కంప్లైంట్లు, ప్రతి గురుకుల పాఠశాల ఇట్లనే అధ్వానం, అధ్వానం అంటే అధ్వానం తయారైంది
అంటే రాష్ట్రంలో నిధులు లేవని చెప్తా ఉన్నారు, నిధుల కొరత ఉందని చెప్తా ఉన్నారు, అప్పులు పుట్టట్లేదని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యం వాళ్ళంతా కూడా మరి నిర్వీర్యం చేస్తున్నారు అనుకోవచ్చు.
అన్న. ఇంతకుముందు ఎట్లయినాయి అన్న, ఇంతకుముందు గురుకులాలు మేము చేసినాం కదా అన్న, అప్పుడు తిన్నామన్నారన్న, ఇదే గవర్నమెంట్ కదా అన్న తిన్నామని చెప్పింది. మళ్ళీ నువ్వు ఒకవేళ నీకు నిధులు రాకపోతే నువ్వు రేవంత్ రెడ్డి నువ్వు రాజీనామా ఇచ్చేసేయి, రాజీనామా ఇచ్చేసి పక్కకు జరుగు, చేయాల్సింది చేస్తారు కదా గవర్నమెంట్ నడపాలి. నీకు చేత కాదు భయ్, నీకు చేత కాదు, పక్కకు జరుగు, వేరే వాళ్ళు చేసుకుంటారు కదా. పిల్లలు బలి కావాలా? చిన్న చిన్న పిల్లలన్న, ఒక ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ ఆ సంబంధం పైసలు లేని వాళ్ళు కదా అన్న వచ్చి గురుకులాలలో చదివేది. ఎక్కడ తల్లిదండ్రులు వచ్చిరన్న, ఎక్కడికి వెళ్ళి దగ్గర సిద్దిపేటకి అక్కడ ఏడ మన నల్గొండ నుంచి తల్లిదండ్రులు వచ్చి నిన్న బాధపడుతారు అన్న, మా అబ్బాయి బాగా ఇబ్బంది పడుతున్నా కొట్లాడిండు ఆయన మా ముందు. అప్పుడు మేము లాస్ట్కి మేము ధర్నా చేసి కలెక్టర్ ఆఫీస్కి మేము రిప్రజెంటేషన్ ఇస్తే అది ఇమీడియట్గా సస్పెండ్ చేశారు.
అంటే గురుకులాల్లో పర్యవేక్షణ లోపం ఎందుకు జరుగుతుంది అనుకోవచ్చు?
అది
పదే పదే ఇలాంటి కలుషిత ఆహారం కావచ్చు, లేకపోతే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కావచ్చు, ఎందుకు ఇట్లా రిపీట్ అవుతూ ఉన్నాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మేనేజ్మెంట్ కానీ ఒక వ్యవస్థ ఒక ప్రాసెస్ అనేది గురుకుల పాఠశాలలో లేదు. ఇంతకుముందు ఉండేదన్న, హెచ్ఎం ఒక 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 ఆఫీసరు కరెక్ట్ మన గ్రాసరీస్కి సపరేట్ ఒక వెండరు ఉండేటోడు. ఇప్పుడు అట్లా కాదు. ఏమనంటే బిల్లులు ఏమన్నా వీళ్ళే చెప్తారంట స్టూడెంట్స్కి, వెండర్లకు వీళ్ళే చేస్తారంట. పిల్లలే వండుకుంటారు, వాళ్ళేం వండి పెడతలేరు. మీరు చూస్తే నిన్న విజువల్స్ పిల్లలే వంట చేసుకుంటారంట, అది కూడా పిల్లలతోనే చేపిస్తారు వీళ్ళు. వాళ్ళకి కనీసం సఫిషియంట్ ఒక గురుకుల పాఠశాలకి నెలకు వచ్చే కనీసం మీరు బడ్జెట్ రిలీజ్ చేస్తే ఏమి ఇచ్చినా ఇవ్వకున్నా రేవంత్ రెడ్డి ఆ పిల్లలు అన్నం తింటేనే కదా చదువుకుంటారు. రేవంత్ రెడ్డి గారు మీకు దండం పెడతానండి, ఫస్ట్ ఆ పిల్లలకు అన్నం పెట్టుర్రి, అన్నం పెడితే వాళ్ళు చదువుతారు, భవిష్యత్తులో వాళ్ళే కదా ఆఫీసర్స్ అయ్యేది. మీరు ఇది చక్కగా పెట్టకుండా గ్లోబల్ స్కూళ్ళు, ఇంటర్నేషనల్ స్కూళ్ళు ఎవరికి ఎవరి తలకాయ కేసు కొట్టుకోవాలి? ఇప్పుడు అవసరమా? వాడిని తెచ్చి ఫుట్బాల్ ఆడిపిస్తున్నావు, ఆ పైసలు ఇవ్వ దీనికి పెడితే కదా 10 లక్షలు అంటుంది ఫోటో దిగనికి, ఆ ఫండ్ తెచ్చి వీళ్ళకి పెట్టు, మేము ఎందుకు కొట్లాడతాం? ఇది ఇట్లనే పాడైంది, ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా ఇట్లనే పాడైనాయి. సెకండ్ సాటర్డే సండేస్ హాలిడేస్ ఇవ్వాలి కదన్న. ఎంతమందిని చంపుతారన్న? నినాక మొన్న శ్రీ చైతన్యాలో ఒక బాలిక చచ్చిపోయింది, బాచుపల్లి అమ్మాయి, అది దాచిపెట్టుకుంటారు. ఎంతమంది చచ్చిపోయి శ్రీ చైతన్య దగ్గర దగ్గర చైతన్య నారాయణల అదొక 100 మృతులు నాకు తెలిసి క్రాస్ అయ్యే ఉంటారు. దాన్ని పట్టించుకోరు.
అరే నామ్స్ ఉన్నాయన్న. ఈ రోజు కూడా మేము నల్లకుంట బ్రాంచ్కి పోతే ఎక్కడనో పర్మిషన్, మాదాపూర్లో పర్మిషన్ ఉంటే నల్లకుంటలో నడుపుతుండు హాస్టల్, కాలేజ్ నడుపుతుండు. ఇంకెంతో తిడన్నా, ఇంకెన్ని జాబులన్నా విద్యార్థులు పేరెంట్స్కి చెప్పుకోలేరు. పేరెంట్స్ కూడా ఏంది ఇచ్చి పెడతారు, ఏదో జైలు వేసినట్టు వేస్తారు. వీళ్ళు రుద్ది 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 వానికి ఏం అర్థం కాక వాడి ఫ్యాన్ కూరేసుకొని చచ్చిపోతాం.
అంటే రాష్ట్రంలో ఎంత దారుణ సంఘటనలు చోటు చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి విద్యాశాఖ మంత్రిని ఎందుకు నియమించట్లేదు ఇప్పటి వరకు కూడా?
ఆ తెలివి ఆ రేవంత్ రెడ్డికే తెలవాలి. ఇంకా మాకు కూడా అర్థమవుతలేదు అన్న. ఇంకా అసలు నిజం చెప్పాలంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా అర్థమవుతలేదు. ఆయన ఏం చేస్తుండో, ఏం చేయాలనుకుంటుండో, దానికి బడ్జెట్ కేటాయించిండా, ఎక్స్ట్రా బడ్జెట్ ఎంత, గురుకుల పాఠశాలకి ఎంత ఇవ్వాలి, ఒక్కొక్క స్కూళ్ళకి ఎంత ఇవ్వాలి, ప్రజెంట్ ఎంతమంది టీచర్స్ ఉన్నారు, వాళ్ళ వేకెన్సీస్ ఉన్నాయా, అసలుకి ఆయాస్ ఉన్నారా, ఏం లేవు. నువ్వు ఆడదాకా వేను అసలుకి విద్యాశాఖ మంత్రి అనేది మర్చిపోను. మళ్ళీ ఈ ప్రభుత్వం పోయేదాకా విద్య అన్నది ఇట్లనే ఉంటుంది.
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని?
మీకు దండం పెట్టి చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు, మీరు ఏం చేసినా చేయకున్నా ఫస్ట్ పిల్లల గురించి పట్టించుకోరు. వాళ్ళు చిన్న చిన్న పిల్లలు, అనాథ పిల్లలు ఉన్నారు, దాంట్లో మంది బీసీ బిడ్డలు ఉన్నారు, ఎస్సీ బిడ్డలు ఉన్నారు. మీరు దయచేసి చెప్తున్నా, వాళ్ళకి ఇమ్మీడియట్గా నువ్వు రివ్యూ మీటింగ్ పెట్టుకొని వీళ్ళందరినీ తెచ్చుకొని ఫస్ట్ ఎమర్జెన్సీ ఫండ్స్ కింద వాళ్ళకి ఫండ్స్ ఇస్తే అన్న మేము thanks చెప్తామన్న. అపోజిషన్ అని మాట్లాడతలేవు, రిక్వెస్ట్ అని మాట్లాడుతున్నా, ఫస్ట్ వాళ్ళని ఆదుకోండి అన్న. నాకు మస్తు బాధ, మస్తు బాధపడ్డాం మేమంతా, ఏం చేయలేకపోయినాం. ఏం చేస్తామని నిరసన చెప్తాం, నిరసన చెప్పినాం, అరెస్ట్ అయినాం, మళ్ళీ అదే పర్వం. మళ్ళీ ఒక్కరోజు అయిపోయిందా నిద్ర, రాత్రి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఇంకో ఫోన్, బాగ్లింగంపల్లి అయిందని చెప్పి మళ్ళీ ఉరికినాం. మేమే ఇంత విసుగ్గుంటే ప్రభుత్వము అది ఉందనాలా లేదనాలా? ఆ పిల్లలు తిడుతున్నా, చిన్న చిన్న పిల్లలు తిడుతురు, ఆయనకే తెలవాలి.